అరే ఎవరైనా అట వన్ సైడ్ పడుకుంటారా మమ్మీ? అలా పడుకో. బా, నిద్రలో ఎవరైనా బోర్లా పడుకుంటారా? ఎవరైనా నిద్రలో బోర్లా పడుకుంటారా చెప్పు? త్రీ మంత్స్ పాప చేసే పనులేనా ఇవన్నీ? నీ వేషాలు బాగా ఎక్కువవుతున్నాయి రా బుడ్డమ్మ. ఓ మమ్మీ, ఎవరైనా నిద్ర ఇలా బోర్లా పడుకొని నిద్రపోతారా? రా అట్లా పడుకోవద్దు. ఇంగలే ఇట్రా, ఇటు అనాలా? నీకు నువ్వు రాలేవుగా ఆ స్టేజ్కి, ఇంకా రాలే. ఫోర్త్ మంత్లో అయితే నీకు నువ్వు బ్యాక్ వచ్చేస్తావు. చిన్న పాపవే, థర్డ్ మంత్లోనే బోర్లా పడుకొని నిద్రపోతున్నావు. ఎవరన్నా ఇలా పడుకుంటారా? బోర్లా అన్నా పడుకోవాలి, లేకుంటే వన్ సైడ్ అన్నా పడుకోవాలి, కానీ స్ట్రైట్గా అయితే పడుకునేది లేదు. ఓ బుడ్డి మమ్మీ, ఓ బుడ్డి మమ్మీ, నీ స్లీపింగ్ పొజిషన్ ఏందిరా?
రేపాలా?
ఓ మమ్మీ లేపు,
అట్లే ఇట్లా
లేపితే ఏడుస్తుంది. ఇటే ఇటే అను. ఇప్పుడు లేపినావు అనుకో ఏడుస్తుంది. ఏం పొజిషన్లో మారుస్తున్నారా
రాచి
అబ్బా. నీకు అదే పొజిషన్ బాగుందా పడుకోవడానికి? మెడలే సరిగ్గా నిలవల్లే, ఆ పొజిషన్ బాగుందా నీకు? నైట్ కూడా ఇంత తెలుసా, నిద్ర నిద్రలో బోర్లా పడతా పడతా అని బోర్లా పడుతుంది. ప్రశాంతంగా నిద్ర కూడా పోనీయట్లేదు నన్ను అయితే బుడ్డమ్మ, ఈ బుడ్డి మమ్మీ గాడు. ఏం పొజిషన్ రా నీ పొజిషన్? మళ్ళీ అను ఇటు,
అక్క
అక్కడి నుంచి అను. స్ట్రైట్గా పడుకో, అలా పడుకోవద్దు, అలా పడుకోవద్దు.
ఇటు పచ్చుకో రాచి భయం లేకుండా చేస్తున్నావు.
రాచి అంట రాచి, అలా పడుకో.
పచ్చుకో పచ్చుకో.
నీ కెమెరా ఆపవే, నీ వీడియో ఆపవే అంటుంది. గుడ్ గర్ల్, అలా పడుకోవాలి స్ట్రైట్గా.
లెఫ్ట్ సైడ్ అనే పడుకోవద్దు, లెఫ్ట్ సైడ్ అంటున్నా, బోర్లా పడుకోవద్దు మమ్మీ. పడుకుంటే వన్ సైడ్ అన్నా లేకుంటే బోర్లా అన్నా వదిలిపెట్టు, ఆమె ఇష్టం ఉన్నట్టు పడుకొని.
పడుకో.
డిస్టర్బ్ చేసి ఇప్పుడు లేస్తుంది, మనకి చుక్కలు చూపించదు. ఇక కొద్దిసేపు కూడా రెస్ట్ ఇవ్వదు మనకి. చూసినావా ఇట్లా వేస్తారా ఎవరన్నా పావని? థర్డ్ మంత్లో ఇన్ని వేషాలు వేస్తారా ఎవరన్నా? ఊపిరి ఆడదు అట్లుంటే.
నేను వస్తున్నా నాకు
ఓ my God,
ఇంగలా లేపుదా ఇంగలే
లాల చేద్దులే ఇక,
ఇంగదా.
లాలా అలా బోర్లా పడుకోవద్దు మమ్మీ.
వెదర్ వెదర్ వల్ల నిద్ర బాగా వస్తుంది అక్క.
ఇలా పడుకొని నిద్రపోవద్దు బోర్లా.
రేపనా?
తల సైడ్కి పెట్టుకోవడం రావట్లేదు. ఇప్పుడు పడుకుంటుంది చూడు. రోజు నైట్ ఇంతే తెలుసా, అస్సలు పడుకోదు.
అదే
వామ్మో నాకైతే బోర్ల పడ్డ కాంచి చుక్కలు చూపిస్తుంది, డేలా చుక్కలు చూపిస్తుంది, నైట్ కూడా చుక్కలు చూపిస్తుంది, పడుకొని అట్లేదు అస్సలు.
అంతే పిల్లలు ఇప్పుడు
కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వస్తున్నాయి బుడ్డి దానివల్ల, నిద్ర లేక.
మళ్ళీ
టూ మంత్స్ వరకే మంచిగా ఉంది, త్రీ మంత్స్ పడ్డ థర్డ్ డేకి బోర్లా పడ్డం స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి నాకు చుక్కలు చూపిస్తుంది. ఇప్పటి నుంచి ఎవ్రీ మంత్ బర్త్డే షూట్ చే షూట్ చేసినా కూడా అంత సపోర్ట్ చేయనట్టుంది ఇక.
బాగానే వచ్చింది.
అలా బోర్లానే పడుకుంటుంది ఇక. మమ్మీ బుడ్డి మమ్మీ లాల చేద్దాంలే, లాలా లాలా బాత్ చేద్దాం, బాత్ చేయవా? సైలెంట్గా చేస్తుంది, గుడ్ గర్ల్లా చేస్తుంది స్నానం, అస్సలు ఏడవదు.
సుసువైంది షూ టాయిలెట్ ఉంది సుసువైంది. ఛీ, అవి మళ్ళీ చెప్తూనే ఉన్నా.
గుడ్ గర్ల్ లాగా స్నానం చేస్తుంది, అస్సలు ఏడవదు.
కట్ చేయి.
గుడ్ గర్ల్ శర్వరి పాప, good girl SharanyaVardhitha good girl, అసలు అస్సలు ఏడవదు. చిన్నపిల్లలు ఎంత గట్టిగా ఏడుస్తారు స్నానం చేపిస్తుంటే, నా బుడ్డి మమ్మ అస్సలు ఏడవదు, అస్సలు ఏడవదు. Good girl. Selfie camera ఆన్లో ఉంటే ఇక దానికి ఏమో లుక్లు ఇస్తుంది. ఇంకా పద, చాలు చాలు ఇక స్నానం చేద్దాంలే, ఇక స్నానం చేద్దాం.
నీళ్ళు తేనా
ఇక్కడే ఉండు పావని, నేను అంతా అరేంజ్ చేసినాక.
నేను తెస్తా, నీళ్ళు తెస్తా నేను.
వద్దొద్దు దా పావని, ఏం కాదు, ఈమె దగ్గర ఉండు, బుడ్డమ్మ దగ్గర, బుడ్డమ్మ మీ గాని దగ్గర.
ఎందుకు ఏం చేస్తా?
నేను అన్నీ అరేంజ్ చేసినాక తీసుకెళ్ళి స్నానం చేపిద్దాం.
నేను తెస్తలే.
పావని ఆగు, ఇక్కడే ఉండు.